బాలు పడుకోవడానికి వాళ్ళ నాన్న సత్యం రూమ్కి వస్తాడు. ఇక కింద చాప వేసుకుంటూ ఉంటే మనోజ్ హమ్మయ్య కింద పడుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఈ చాప నాకు కాదురా నీకు, నువ్వే కింద పడుకోవాలి అని బాలు అంటాడు. ఒరే నేను కింద పడుకోలేనురా అని మనోజ్ అంటూ ఉంటే, పార్కులో ఏమైనా పరుపులు ఉన్నాయా, అక్కడ పడుకోలేదా అని బాలు అంటాడు. చూడు నాన్న వాడు ఎలా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే సత్యం, వాడిని వాళ్ళమ్మ గాజుబొమ్మలా పెంచిందిరా, ఇంతకీ ఆ చాప ఎవరికి అని అంటాడు. నాకే నాన్న, నేనే కింద పడుకుంటాను అని బాలు అంటాడు. ఎందుకురా పైన పడుకో. లేదు నాన్న నువ్వు ఫ్రీగా పడుకో, అసలే పక్కన ఒక దున్నపోతు ఉంది అని బాలు అంటూ ఉంటే, దున్నపోతు తమ్ముణ్ణి కూడా దున్నపోతే అంటారా అని మనోజ్ అంటాడు. ఇక ఆ మాటతో మనోజ్ని పిల్లోతో రెండు దెబ్బలు వేసి కింద పడుకుంటాడు బాలు. ఇక మనోజ్, నాన్న నువ్వు గురక పెడతావా అని అడుగుతాడు. ఏమో నాన్న, నాకు నా గురక నాకు వినిపించదు కదా అని సత్యం అంటాడు. వినపడితే చెవిలో దూది పెట్టుకో, లేదంటే రెండు పేక ముక్కలు తెచ్చి సుత్తితో చెవిలో దిగ్గొడతాను. నానా నీకు గుర్తుందా, చిన్నప్పుడు వర్షాకాలంలో ఉరుములు మెరుపులు వస్తే ఈడు భయపడుతూ పక్క తడిపేసేవాడు. ఒరే ఇప్పటికే అలవాటు ఉందా ఏంట్రా అని బాలు అంటూ ఉంటే, ఒరే దాని గురించి ఇప్పుడు ఎందుకురా అని మనోజ్ కోపడతాడు. అయితే రేపు గుర్తు చేయి నాన్న, రేపు అందరూ ఉన్నప్పుడు చెప్తా అని బాలు అంటూ ఉంటే, అబ్బా వాడి జోలికి ఎందుకు వెళ్తావు, పడుకోరా అని అంటూ ఉంటాడు సత్యం. చిన్నప్పుడు మా ముగ్గురికి పక్కన పడుకోబెట్టుకుని కథలు చెప్పేవాడు కదా నాన్న, ఇప్పుడు కూడా ఒక కథ చెప్పవా అని బాలు అంటూ ఉంటే, ఒరే నేను పొద్దున్నే లేవాలి, షాప్ ఓపెన్ చేయాలి, పడుకోరా బాబు అని మనోజ్ అంటూ ఉంటాడు. ఇక బాలు సరే అయితే నువ్వు చెప్పకపోతే నేను చెప్తానా కథ అంటూ కథలు చెప్తూ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిణి ప్రభావతి రూమ్లోకి పడుకోవడానికి వస్తుంది. ఇక అప్పటికే మీనా కింద చాప వేసుకుని పడుకుని ఉంటుంది. అదేంటి మీనా కింద పడుకుంది అత్తయ్య అని అడుగుతుంది. దానికి ఏమైనా కొత్త, పుట్టినప్పటి నుంచి కిందగా పడుకుంటుంది అని ప్రభావతి అనేసరికి మీనా ఆ మాటలు వింటూ ఉంటుంది. అది గమనించిన రోహిణి, మీరు ఫ్రీగా పడుకుంటారంటే నేను కూడా కిందే పడుకుంటాను అత్తయ్య అని అంటుంది. నీకేం కర్మమ్మా, పూలమ్ముకున్న వాళ్ళకి మలేషియాలో పుట్టి పెరిగిన వాళ్ళకి తేడా ఉండొద్దు, నువ్వు ఇక్కడే పడుకో, తొందరగా పడుకో. ఆ మనిషికి వేరే పని లేక దీన్ని కూడా నా గదిలోకి పడుకోమన్నారు. ఎక్కడ నా పక్కన పడుకుంటుందోనని కంపరంగా ఉంది, దీన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అనేసరికి మీనా పైకి లేచి కూర్చుంటుంది. దాంతో ప్రభావతి ఇది ఇంకా పడుకోలేదా అని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది మీనా పైకి లేచావు అని రోహిణి అనేసరికి, దోమ పాడుదోమ చెవు దగ్గర జోరీలా ఒకటే తిరుగుతుంది, ఆ శబ్దం వింటే ఇంకెలా నిద్రపడుతుంది, మీద పడితే మెత్తగానే ఉంటుంది, కుడితేనే చురుకుమని ఉంటుంది, కాసేపట్లో దోమల గుంపే వచ్చి చెవుల్లో నుంచి రక్తం వచ్చేలా పాడతాయి, జాగ్రత్త రోహిణి అని మీనా అంటూ ఉంటే, ఇప్పుడు ఈ మీనా దోమనందా లేదంటే అత్తయ్యనందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తరువాత ముగ్గురు కూడా పడుకుంటారు. ఇక నిద్రలో ప్రభావతి విపరీతమైన గురక పెడుతూ ఉంటే ఆ సౌండ్కి రోహిణికి నిద్ర పట్టదు. దాంతో హాల్లో పడుకోవడానికి వెళ్తుంది. ఇక అప్పుడే మనోజ్ వచ్చి సోఫాలో పడుకుంటాడు. ఏంటి మనోజ్ ఇక్కడ పడుకుంటున్నావు అనేసరికి ఆ బాలుగాడు పడుకోనివ్వకుండా కథల మీద కథలు చెబుతున్నాడు. మరి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు రోహిణి అని మనోజ్ అనేసరికి అత్తయ్య విపరీతంగా గురకపడుతుంది మనోజ్, ఆ సౌండ్కి అస్సలు నాకు నిద్ర రావట్లేదు. మనం ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చాం. ఈ వారమంతా మనం ఇక్కడే పడుకోవాలి. నీకు కింద పడుకుంటే నిద్ర పట్టదు కదా మనోజ్ అని రోహిణి అంటూ ఉంటే వేరే ఆప్షన్ లేదు కదా, సర్లే పడుకుందాం అని ఇద్దరూ కలిసి అక్కడ హాల్లోనే పడుకుంటారు. ఇక తెల్లవారేసరికి ప్రభావతి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ పూల మహారాణి ఇంకా లేవలేదు, వంట చేయలేదు, ఎలా ఏంటి అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతట్లో మీనా అక్కడికి వస్తుంది. నువ్వు కావాలనే పొద్దెక్కేదాకా పడుకున్నావు కదే అని అంటూ ఉంటే ఒంట్లో బాగోలేదు కదా అందుకే పడుకున్నాను అత్తయ్య, రాత్రి మీ ఇద్దరికీ రూమ్ ఇవ్వలేదు అని కక్ష కట్టి కావాలని ఎంతసేపు పడుకున్నావు అలాగా అని మీనా అనేసరికి అలాగా అని అలా అంటావేంటే అని తిడుతూ ఉంటుంది. ఒక్కరోజు రూమ్ లేకపోతే ఉండలేవా అని మీనాని నానా మాటలు అంటూ ఉంటే నేను మిమ్మల్ని అడిగితే మీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు అత్తయ్య, ఒక్కరోజు రూమ్ లేకపోతే మీరు పడుకోలేరా అని రివర్స్లో నేనే ప్రశ్న మిమ్మల్ని అడిగితే మీకు ఎలా ఉంటుందో చెప్పండి అని అంటూ ఉంటుంది. ఏమన్నావు అని ప్రభావతి కోపంగా అరుస్తుంది. నాకు కాస్త అయినా ఇంగిత జ్ఞానం ఉంది, కావాలనే రూమ్ ఇవ్వకుండా మా ఆయన్ని ఇబ్బంది పెట్టింది వాళ్ళు, వాళ్ళని అనకుండా మమ్మల్ని అంటారేంటి అని మీనా అంటుంది. లేకపోతే ఏంటే అందరూ బయటికి వెళ్ళాలి, ఇప్పటి వరకు టిఫిన్ చేయలేదు, వంట చేయలేదు అని ప్రభావతి అంటూ ఉంటే ఒక్క పూట వాళ్ళని చేసుకోమని చేసుకోమనొచ్చు కదా, నోరు ముయ్యి అని అంటూ ఉంటే మీ వాళ్ళు నువ్వు మీరు నువ్వు ఒకటేనా అని ప్రభావతి అంటూ ఒక్కటే వాళ్ళు వాళ్ళు బయట వాళ్ళు కాదత్తయ్య, మీ కొడుకులు భార్యలు, నేను కూడా మీ కొడుకు భార్యనే, ముగ్గురిని వేరు చేసేది మీరు అని మీనా అనేసరికి ఎంత పొగరుగా మాట్లాడుతున్నావే అని ప్రభావతి అంటూ ఉంటే ఇక సత్యం అక్కడికి వస్తాడు. ఏంటి పొగరు అని అంటున్నావు అని సత్యం అడుగుతాడు. అది కాదండి, అందరూ బయటికి వెళ్ళాలి, ఇది అందరూ పస్తులుండాలని కోరుకుంటుంది, అందుకే ఇంకా వంట మొదలు పెట్టలేదు అని ప్రభావతి అంటే అలాంటి దరిద్రపు కొట్టు ఆలోచన నాకెందుకు వస్తాయి అత్తయ్య, మావయ్య గారు నిజంగానే నాకు ఒంట్లో బాలేదు, అందుకే లేటుగా లేచాను అని మీనా చెప్తుంది. తెలుసు కదా నీకు ఆరోగ్యం బాగుంటే నువ్వు వచ్చి చెప్పేదాకా ఆగుతుందా, అన్ని పనులు మీనాయే కదా చేస్ చేసేది అని సత్యం అంటూ ఉంటే ఇంతలో రోహిణి మనోజ్ వస్తారు. అమ్మ ఆకలేస్తుంది, ఏం టిఫిన్ చేశారు అని అడుగుతూ అడుగుతాడు మనోజ్. మా శార్థంరా, మా పిండాకూడు చట్నీ వేసుకుని తినేసిపో అని ప్రభావతి మనోజ్ మీద అరుస్తుంది. రాత్రి బాలుగాడి కథల వల్ల నిద్రలేదు, ఇప్పుడేమో ఆకలేస్తుంటే టిఫిన్ లేదు, రూమ్ కోసం గొడవ జరిగేసరికి నేను తినకుండా పడుకున్నానత్తయ్య అని రోహిణి కూడా అంటుంది.
తెల్లవార్లు నాకు కూడా నిద్రలేదు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ లేదు అని రోహిణి అంటూ ఉంటే కిచెన్లో నుంచి బాలు వస్తాడు. ఇంకా ఏం లేవు చెప్పండి పార్లలమ్మ అని విన్ నేను వింటూనే ఉన్నాను, అందరూ మాట్లాడే మాటలు వింటున్నాను అని అంటూ ఉంటాడు. ఇక బాలు చేతిలో గరిట ఉండడం చూసి ఏంట్రా ఆ గరిట అని సత్యం అంటాడు. మీనాకి ఒంట్లో బాలేదు కదా నాన్న, జావ కాస్తున్నాను అని చెప్తాడు. ఇంతలో శృతి రవి వస్తారు. ఏమైంది అని అడుగుతుంది శృతి. తినడానికి ఏమీ లేదు అని రోహిణి అంటే ఎందుకు అని అంటాడు రవి. మీనాకి ఒంట్లో బాలేదు కదరా అని బాలు అంటూ ఉంటే అయ్యో పాపం, ఇంకా జ్వరం తగ్గలేదా వదినా, మరెందుకు నిల్చున్నావు, రెస్ట్ తీసుకో అని శృతి కూడా అంటుంది. అది సంస్కారం అంటే. మీనాకి జ్వరం వచ్చిందంటే వీళ్ళు చూసావా అయ్యో పాపం అని అన్నారు. ఒరే, ఈ ఇంట్లో వంట మీనా మాత్రమే చేయాలన్న రూల్ లేదు, ఈ ఇంట్లో ఇంకో ఇద్దరు కూడా ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారులే అని సత్యం అంటూ ఉంటే నాకు వంట రాదు కదా అంకుల్, అందుకే కదా షెఫ్ని పెళ్లి చేసుకున్నాను అని శృతి అంటే అందుకు పెళ్లి చేసుకున్నావా అంటాడు రవి. అది కూడా ఒక కారణమే అనుకో. సరే మీనాని ఇబ్బంది పెట్ట పెట్టొద్దు, నేను రవి రెస్టారెంట్లో తినేస్తాం, మీనా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి రవి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డబ్బుడమ్మకి వంట రాదు కాబట్టి వెళ్ళిపోయింది, మరి నీకు వచ్చు కదా, నువ్వు వెళ్ళి వంట చెయ్యి అని అంటూ ఉంటే రోహిణిని నేను కూడా ఇంట్లో వంట చేసుకుంటూ కూర్చుంటే నా క్లయింట్స్ పారిపోతారు, అందరూ వీఐపీ వాళ్లే, వాళ్ళ టైం పట్టి నేను వెళ్ళాలి, నేను మనోజ్ కూడా బయట తింటాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. నేను వెళ్ళేది డ్రైవర్ పని కా కాదు, నేను కూడా లక్షల్లో బిజినెస్ చేయాలి, టైం ఉండదు, వెళ్తున్నాం అని చెప్పేసి మనోజ్ రోహిణి వెళ్ళిపోతారు. నలుగురు నలుగురిని ఆకలితో వెళ్ళగొట్టావు, నీకు ఇప్పుడు సంతోషమే కదా అని ప్రభావతి మీనాని అంటుంది. మీరు వంట మర్చిపోయారా లేదంటే కన్న మమకారం మర్చిపోయారా, అలా ఎలా పంపించేశారు వాళ్ళని అని మీనా గట్టిగా సమాధానం చెప్తుంది. ఎవరికి వాళ్ళు బయట తింటామని వెళ్ళారు. నా మీనా నువ్వు నాకు నాన్నకి మాత్రమే వంట చేస్తుంది, ఇంక ఎవ్వరికీ చేయదు అని బాలు మీనాను కూడా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే నేనేం తినాలి అని ప్రభావతి అంటూ ఉంటే ఎంతసేపు నీ గురించే ఆలోచిస్తున్నావే, నా గురించి మాత్రం ఆలోచించవే అని సత్యం అంటాడు. ఇక మరోవైపు బాలు రెండు గ్లాసుల్లో జావ తీసుకొచ్చి నాన్న ఈ పూటకి జావ తాగు అని చెప్పేసి వాళ్ళ నాన్నకి అమ్మకి జావ ఇస్తాడు. దాంతో ప్రభావతి దీంట్లో ఉప్పేశావా అని అంటుంది. ఆ వేశాను, కానీ నీకు ఆ విశ్వాసం ఉండదు కదా అని సత్యం కౌంటర్ ఇస్తాడు. ఇక తరువాత బాలు మీనాని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. డాక్టర్ చెకప్ చేసి భయపడాల్సిన పని లేదు, నార్మల్ ఫీవరే, రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. రెస్ట్ అంటే ఏంటి అని అడుగుతాడు బాలు. అసలు రెస్ట్ తీసుకోదు డాక్టర్, మీరైనా గట్టిగా చెప్పండి మీరైనా గట్టిగా చెప్పండి డాక్టర్ అని బాలు మందుల చీటి చీటీ కింద రెస్ట్ తీసుకోండి అని కూడా రాయండి అని చెప్తూ చెప్తూ ఉంటాడు.
ఈ మందులు వాడండి, రెండు రోజుల్లో తగ్గిపోతుంది అని డాక్టర్ అనేసరికి మంచివే రాయండి డాక్టర్ అని చెప్తాడు. మంచివే రాశానండి అని చెప్తూ ఉంటుంది డాక్టర్ కూడా. ఆయన అలాగే అంటారు డాక్టర్, ఆయన మాటలేం పట్టించుకోవద్దు అని మీనా అంటూ ఉంటే సెలైన్ బాటిల్ కూడా రాశాను, అది పెట్టించుకుని వెళ్ళండి, ఒక గంటలో అయిపోతుంది అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇక అక్కడి నుంచి మీనా బాలు వెళ్తూ ఉంటే మీ నోరు కుదురుగా ఉండదా, పౌరుషానికి మందులు ఇమ్మంటారేంటి, చీటీలోనూ రెస్ట్ తీసుకోమని రాయమంటారేంటి, పిచ్చేమైనా పట్టిందా ఏంటి మీకు అని మీనా అంటూ ఉంటే అలా రాస్తే అయినా కానీ ఆ పార్లరమ్మకి మా అమ్మకి తెలిసొస్తుందని, నీకు పని చెప్పకుండా ఉంటారని అలా అన్నాను అని అంటాడు బాలు. మన ఇంట్లో పనులే కదండి అని మీనా అంటూ ఉంటే ఆ ఇంట్లో ఇంకా ఇద్దరు సొగసరి కోడళ్ళు ఒక గడసరక్త ఉన్నారు, వాళ్ళు చేసుకోలేరా, నీకు ఒంట్లో బాలేదని నేను కూడా ట్రిప్కు వెళ్ళలేదు, శుభ్రంగా పడుకో, టైంకు మందులు వేస్తాను వేపించుకో, ఆకలి వేస్తే చెప్పు వచ్చి తినిపిస్తాను అని బాలు అంటూ ఉంటే నాకు ఏమైంది, ఇప్పుడు ట్రిప్కి వెళ్ళడం ఎందుకు మానేశారు, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని మీనా అంటూ ఉంటే నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టకూడదనే నేను వెళ్ళలేదు, నిన్ను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి కదా, నేను నీ పక్కన ఉంటే నిన్ను ఎవ్వరూ ఏమనరు, ఎవరైనా అంటే వాళ్ళ నోటికి ప్లాస్టర్ వేసి పడేస్తా అని బాలు అంటూ ఉంటే పిచ్చండి మీకు పిచ్చి అని మీనా అంటుంది. అవును నువ్వంటే పిచ్చి అని సరదాగా అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు మీనా బయటికి వస్తూ ఉంటే ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మ చింటూని తీసుకుని అంబులెన్స్లో వస్తుంది. ఇక చింటూని చూసి మీనా కంగారు పడుతూ ఏమైందండి చింటూకి అని అడుగుతూ ఉంటే ఎవరో పోకిరి వాళ్ళు బండి మీద వచ్చి చింటూని గుద్దేసి వెళ్ళారమ్మా అని చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. సరే మీరేం కంగారు పడకండి, ఏమీ అవ్వదు అని చింటూని స్ట్రెచర్ మీద లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక డాక్టర్ వచ్చి చూసి ఏంటి ఏమైంది, యాక్సిడెంటా అని అడిగితే పిల్లలతో ఆడుకుంటుంటే ఒక బండి వచ్చి గుద్దేసింది డాక్టర్, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి తీసుకుని వెళ్తే వాళ్ళు చూసి పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమన్నారు, ఇదిగో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అని చూపిస్తుంది. ఇక ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ నరాలు బాగా దెబ్బతిన్నాయి, వెంటనే సర్జరీ చేయాలి అని చెప్పేసరికి డాక్టర్ మీరు వెంటనే ఆపరేషన్ చేయండి అని బాలు అంటూ ఉంటాడు. తీసుకుని వెళ్ళండి అని చింటూని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక తను ఏడుస్తూ ఉంటే మీనా వెళ్ళి ఏడవకండి, ఏమీ కాదు చింటూకి అని ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్తుంది. సమయానికి మేము కూడా ఇక్కడే ఉన్నాం, ఏం కావాలన్నా మేము చూసుకుంటాం అని బాలు మీనా ఆవిడికి సర్ది చెప్తూ ఉంటారు. ఇంతకీ ఎవరమ్మా గుద్దేసింది, నెంబర్ ఏమన్నా చూసారా అనేసరికి పిల్లోడు కింద పడిపోయేటప్పటికీ అవేం పట్టించుకోలేదు బాబు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఏమైనా చూసారా అనేసరికి ఏమో బాబు తెలియదు అని చెప్తూ ఉంటుంది. ముగ్గురు చిన్నపిల్లలు వేగంగా వచ్చి గుద్దేసి వెళ్ళిపోయారు అని చెప్తుంది. రోడ్డు మీద ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువైపోయారు, అలాంటి వెధవల్ని చెప్పుతో కొట్టాలి, వాడికి ఏదైనా అయితే నేను తట్టుకోలేను అని రోహిణి వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటే, ఏం కంగారు పడకండి, చాలా పెద్ద హాస్పిటల్, ఎంత పెద్ద సమస్య అయినా కానీ ఇక్కడికి వస్తే నయమైపోతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని అంటూ ఉంటే, ఈ విషయం రోహిణికి చెప్పాలి, ఫోన్ ఏమో కలవడం లేదు, ఇప్పుడు ఫోన్ చేద్దామంటే వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు, రోహిణి రోహిణికి విషయం ఎలా చెప్పాలి అని రోహిణి వాళ్ళ అమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. మీనాకి ఒంట్లో బాలేదు, మేం కూడా మీనాని చూపించడానికి వచ్చాము, రెండు రోజులు రెస్ట్ తీసుకోమన్నారు అని చెప్తూ ఉంటే, అయ్యో రెస్ట్ తీసుకోమన్నారా, మా నా గురించి మీరు ఇబ్బంది పడడం ఎందుకమ్మా, ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా అని అంటూ ఉంటుంది. ఆ ఇంటికి వెళ్తే విశ్రాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఇక్కడే బెటరు అని బాలు కూడా అంటూ ఉంటే, పర్లేదు బాబు వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి అని అనుకుంటూ ఉంటుంది. రోహిణికి ఈ విషయం ఎలా చెప్పాలో ఎలా చెప్పాలో అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి వాళ్ళమ్మ. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో రోహిణి వాళ్ళమ్మ రోహిణికి కాల్ చేస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయొద్దని చెప్పాను కదా అమ్మా అని రోహిణి వాళ్ళ అమ్మ మీద కసురుకుంటూ ఉంటే, అది కాదమ్మా, చింటూకి యాక్సిడెంట్ అయింది, చింటూ హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్తుంది. ఎవడో బండి మీద వస్తూ చింటూని యాక్సిడెంట్ చేశాడు, కంటికి బలమైన దెబ్బ తగిలింది అని చెప్పేసరికి రోహిణి చాలా కంగారు పడిపోతూ, అవునా, నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తాను అంటుంది. కాదమ్మా, బాలు మీనా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు వెళ్ళగానే ఫోన్ చేసి నేను చెప్తాను, అప్పుడు రా అని అంటుంది.